నమస్తే, నింగి నేల నాది కార్యక్రమానికి స్వాగతం. ఆమె దృఢ సంకల్పం ముందు వైకల్యం తల వంచింది. ఆమె ఆశయానికి పట్టుదలకి సలాం కొట్టింది. ఎంతో మంది వికలాంగులకు ఆత్మస్థైర్యం నింపడమే కాదు, వారి భవిష్యత్తుకు బంగారు బాట వేస్తున్నారు. ఆమె ఎవరో కాదు, సమాజ సేవకురాలు, రచయిత్రి నాగ ఉదయలక్ష్మి గారు. మరి వికలాంగుల సంక్షేమానికి ఆమె ఎలాంటి కృషి చేస్తున్నారో ఆమె మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి. నా పేరు డాక్టర్ శివలెంక నాగ ఉదయలక్ష్మి.
ఉదయలక్ష్మి గారు, మీరు ఎక్కడ పుట్టారు? అంటే మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది? అలాగే అంటే మీ జాబ్ కెరీర్ ఎక్కడ స్టార్ట్ అయింది?
నేను గుడ్లవల్లేరు, కృష్ణా జిల్లాలో జన్మించాను. మా నాన్నగారు కూడా డాక్టరు, మా అమ్మగారు హౌస్ వైఫ్. నాకు చిన్నతనంలోనే, చాలా చిన్నతనంలో 8 నెలల వయసులో పోలియో వచ్చి రెండు కాళ్ళు చచ్చుపడిపోయినాయి. అప్పుడు నాన్నగారు వైద్యం చేశారు. మొత్తానికి కొంతవరకు క్యూర్ అయింది కానీ కాలేదు. అలానే నిరాశపడకుండా వెంటనే నాకు వైద్యంతో పాటు విద్యాభ్యాసాన్ని చేయించారు. ప్రైవేట్గా నేను matriculation, intermediate, BA, MA sociology చేశాను. అప్పటి రోజుల్లోనే బోత్ హయ్యర్స్ పాస్ అయ్యి నేను ఆ రెండు టైపింగ్ నేర్చుకుని స్టేట్ గవర్నమెంట్లో డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్లో టైపిస్ట్గా 1981లో జాయిన్ అయ్యాను.
అమ్మ, మరి ఈ వికలాంగులకు మీరు సేవ చేస్తున్నారు కదా, అసలు మీ సేవా సంస్థ పేరేంటి? ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు?
నేను 1985లో Sanghamitra Association for Physically Handicapped అనే సంస్థని నిర్మించాను. అప్పటి నుంచి ఆ రోజుల్లో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కుముద్ గారు చేతుల మీదుగా మా ఆర్గనైజేషను మొట్టమొదటి కార్యక్రమం నడిచింది త్యాగరాజ గానసభలో. ఆ తర్వాత మేము ఎన్నెన్నో కార్యక్రమాలు దివ్యాంగుల కోసం అన్నదానాలు చేయడం, వాళ్ళ క్లాత్స్ పంచడం, తర్వాత ఎక్కడ ఏ కార్యక్రమం అయినా సరే మనం చేసుకుంటూ వచ్చాము. అందులో భాగంగా 1981లో తర్వాత మేము చేసినటువంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా ఏమిటంటే 2001లో ఆనాటి ప్రసిద్ధ రచయిత్రి మాలతీ చంద్ర గారిని పిలిపించి 21వ శతాబ్దంలో దివ్యాంగుల ప్రస్థానం ఎలా ఉంది అనే విషయంపై ప్రముఖ రచయిత్రులతోటి సమాజంలో దివ్యాంగుల పాత్ర గురించి మేము 3 రోజులు నిర్విరామంగా పెద్ద పెద్ద రచయితలతోటి ఒక కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ తర్వాత 2001 తర్వాత 2006లో ఒరిస్సా నుంచి, భువనేశ్వర్ నుంచి మహిళా వికలాంగులకి మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను ఏ విధమైన స్టేటస్ ఉంది, దివ్యాంగ మహిళలకి గ్రామ స్థాయి నుంచి ఏ విధంగా ఉంది అనే అంశం మీద తీసుకుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక ప్రాజెక్ట్ చేసి పంపించడం జరిగింది. అలాగే 2006 తర్వాత మన ఢిల్లీ వెళ్ళి వనితా మండలి వాళ్ళతోటి అక్కడ కూడా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగిందనమాట. ఇలా మేము ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెడుతున్న సందర్భంలో మాకు కొన్ని అవాంతరాలు ఎదురైనా, ఎన్నో చికాకులు వచ్చినా, అందులో మెంటల్లీ రిటార్డెడ్ వాళ్ళకి సేవ చేయటం అనేది చాలా కష్టం. వాళ్ళు తల్లిదండ్రులు చూడటానికే చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో అలాంటి వాళ్ళకు కూడా మేము గ్రామస్థాయి ఆదిలాబాదు అలాంటి చోట్లకు వెళ్ళి మన గ్రామస్థాయిలో పూర్ పీపుల్కి మేము ఎన్నో మెంటల్లీ రిటార్డెడ్ వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇకపోతే దివ్యాంగులకి మేము చేసే దానిలో ముఖ్యంగా ఏమిటంటే ఈ లెగ్స్ లేని వాళ్ళకి, తర్వాత చేతులు లేని వాళ్ళకి వాటన్నిటి కూడా మేము కలెక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాల సందర్భంగా సంఘమిత్ర ద్వారా అనేక కార్యక్రమాలు మేము చేపడుతున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ఏం చేయాలని మేము కొంతమంది దివ్యాంగుల్ని పెట్టి ఒక విస్తరాకుల మిషన్ జీవనోపాధికి, వాళ్ళ జీవనోపాధికి అంటూ ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని మిషన్స్ తెప్పించి ఆ మిషన్స్ కూడా కుట్టు నేర్పి దానిలో కూడా వాళ్ళకి జీవనోపాధి చేయడానికి ప్రప్రథమంగా కొంచెం పెట్టుబడితోటి స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కొంతమంది దాతలు కావాలి, ఫండింగ్ కావాలి, తర్వాత దివ్యాంగుల కోసం హోమ్ కావాలి. ఎందుకంటే క్రిపుల్డ్ ఉమెను అస్సలు ఏ పని చేయలేరు, వాళ్ళు బయటికి వెళ్ళలేరు. ఆ తర్వాత వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా ఉద్యోగాలు లేవు. కాబట్టి దీనివల్ల ఏంటంటే కొన్ని సంస్థలు ముందుకొచ్చి సంస్థలే వాళ్ళకి ఏదన్నా జీవనోపాధి ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనే ఒక దృక్పథంతో నేను ఈ కార్యక్రమాన్ని మొదలెట్టాను. ఈ విస్తరాకుల మిషన్ ఓపెన్ చేయడం, అందులో దివ్యాంగులను కూర్చోబెట్టి పని చేయించడం, దానిలో మాకు ఈ మధ్య కొంత లాభం కూడా రావడం జరిగింది. దీన్ని మేము ఏంటంటే ఒక ఫండింగ్ లాగా చేసి మా ఉద్దేశం ఏంటంటే ముందు ముందు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే దివ్యాంగులకి రక్షిస్తాము అనే ఒక మంచి దృక్పథం ఉంది. అలాగే మాతృదేవోభవ అనే సంస్థలో నేను జాతీయ అధ్యక్షురాలిని. అలా వృద్ధుల కోసం కూడా మేము కొన్ని వృద్ధాశ్రమాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరుకులు పంపిణీ చేయడం, లేకపోతే భోజనాలు పెట్టడం, ఇలాంటి విషయం కూడా మేము ప్రత్యేకంగా చేస్తున్నాం. ఇప్పటికి కూడా దివ్యాంగులు ఎవరు వచ్చినా సరే, ఎంతమంది వచ్చినా సరే స్వయంగా నేనే వండి పెట్టి వాళ్ళకి భోజనం ఏర్పాటు చేస్తాను. అట్లా ఎవ్వరు అర్ధరాత్రి వచ్చినా సరే దివ్యాంగులు మా ఇంటి నుంచి వెనక్కి వెళ్ళడానికి వీల్లేదు, వాళ్ళు భోజనం చేసి వెళ్ళాలన్నమాట. బ్లైండ్ వాళ్ళు కానీ ఎవరైనా సరే. అయితే ఏంటంటే సామాజిక పరంగా ఇప్పుడు కొన్ని టెక్నికల్గా ముందుకు వెళ్ళాం, కానీ మానవతా దృక్పథం మాత్రం పోతుంది.
అవును.
దానివల్ల ఏంటంటే చేసే పనులకి ఆటంకాలు, అంతరాయాలు వస్తూ ఉంటాయి. అలా కాకుండా దివ్యాంగులకు జీవనోపాధి ఎప్పుడైతే వస్తుందో ఈ పెన్షన్లు కానీ ఇవన్నీ అక్కర్లేదు. ఎందుకంటే ప్రభుత్వం కల్పించుకుని వాళ్ళకి జీవనోపాధి కేంద్రం చేయాలని దివ్యాంగులకి మా టైంలో ఒక 40 years బ్యాక్న మేము ఉద్యోగుల్లో చేరినప్పుడు గవర్నమెంట్లో మాకు అప్పుడు రిజర్వేషన్ ఉండేది. ఆ రిజర్వేషన్ కోటాలోనే ఉద్యోగంలో చేరాను. 33 సంవత్సరాలు నిర్విఘ్నంగా ఈ వీల్ చైర్లోనే కూర్చుని ఇలాగే వెళ్ళి ఉద్యోగం చేసి వచ్చాను. రిటైర్మెంట్ అయ్యాను. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నాను. పెన్షన్ తీసుకున్నా కూడా నేను దివ్యాంగుల సేవలో, వృద్ధుల సేవలో ఉన్నాను. కాబట్టి ఈ సేవా దృక్పథం అనేది మనిషిలో ఎట్లా ఉందని అంటే ఒక వాలంటీర్స్ వాళ్ళ మనస్సులోంచి రావాలి. ఒక కమర్షియాలిటీ వచ్చేసింది, అది మాత్రం కాదు. కమర్షియాలిటీ వల్ల ఏమవుతుందంటే కేవలం మనం సంపాదించుకునేది. అలా కాకుండా ప్రతి వాళ్ళు కూడా వృద్ధుల్ని, వికలాంగుల్ని అటు మనం ఒక సామాజికంగా, ఎందుకంటే అత్యంత బలహీన వర్గం దివ్యాంగ వర్గం సమాజంలో.
అవును.
కాబట్టి ఈ బలహీన వర్గాన్ని మనము బలం చేకూర్చాలంటే సంస్థలు, దాతలు, ఎన్జిఓస్, వాలంటీర్స్ అందరూ కూడా ముందుకు రావాలి. మా దృక్పథం అదే. ఈ సంఘమిత్ర అసోసియేషన్ ద్వారా రేపు పొద్దున మేము అన్ని టీములని, అన్ని ఎన్జిఓస్ని, అన్ని కంపెనీస్ని కలుసుకొని రేపు పొద్దున ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక వ్యూహంతో ముందుకెళ్ళాలనే ఒక చిన్న యూనిట్ని ఓపెన్ చేశాను. సమాజ సేవలో తృప్తి పొందుతున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా అంటే నా చివరి క్షణం వరకు దివ్యాంగుల సేవలో ఉండాలని, నేను అన్నదానం చేయాలని మనస్ఫూర్తిగా ఇప్పటి వరకు దాదాపు నేను ఒక 200-300 వరకు అన్నదానాలు చేశాను.
అన్నదానాలు చేసి ఎక్కడ పోయినా మా వికలాంగులు ఎవరైనా సరే నన్నే పిలుస్తారు, నేనే భోజనం ఏర్పాట్లు చేస్తాను, తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకందరికీ పెడతాము. కాబట్టి ఇది మాకు సేవా కార్యక్రమం.
సంస్థను మీరు ఒక్కరే నడిపిస్తున్నారా లేదైనా సభ్యులు ఎవరైనా ఉన్నారా మీకు తోడుగా?
ఎవరు లేరు. అంటే దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం కూడా నేనే నా అంతటి నేను కావాలనుకుని చేశాను. నామినల్గా ఉన్నారు సెక్రటరీ వాళ్ళంతాను, కానీ దీన్ని నడిపే వ్యవహారం కానీ, దీని యొక్క ఆలోచనలు కానీ, దీన్ని ముందుకు తీసుకెళ్లే విధానం కానీ ఇదంతా నేనే ఒక్కదాన్ని.
అమ్మ, మరి వికలాంగులకు కూడా మీరు పెళ్లిళ్ళు చేస్తారంట కదా, ఎంతమంది పెళ్లిళ్ళు చేశారు? ఎలా అసలు మీకు ఎలా సాధ్యమవుతుంది?
వికలాంగుల వివాహాలు అంటే మొట్టమొదటి సంఘమిత్ర ద్వారా మొట్టమొదటి కార్యక్రమం వివాహమే. ఇద్దరు దివ్యాంగుల్ని పిలిచి వాళ్ళు పెళ్లి చేసుకుంటా ఉన్నారు. వాళ్ళిద్దరు చెప్తుంటే మా దగ్గర డబ్బులు లేవు, ఒక 500 నేను ఫెస్టివల్ అడ్వాన్స్ పెట్టి 500తో వాళ్ళకి పెళ్లి చేశాను. బ్రాహ్మణుడు రానన్నాడు, ఏం చేయాలి, లలితా సహస్రనామాలు చదివి నేనే పెళ్లి చేసేసే వాళ్ళకి.
బా,
వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉన్నారు. అయితే తర్వాత తర్వాత కొంచెం డెవలప్ అయిన తర్వాత అందరి దగ్గర వివాహాలు చేసినప్పుడు ఐటమ్స్ అన్నీ కొనేసేసి భోజనాలు పెట్టేసి మంగళసూత్రాలు అన్ని దానం తీసుకొచ్చి, అంతా నా సొంత డబ్బుతో కాదు అని డొనేషన్స్ తీసుకొచ్చి దాదాపు ఒక 50 వివాహాలు చేశాను.
50 వివాహాలు చేశారు.
50 వివాహాలు. అందరూ బాగున్నారు, అందరూ చక్కగా ఉన్నారు. నార్మల్ పీపుల్ కూడా చాలామందికి చేశాను, వాళ్ళందరూ కూడా చాలా బాగున్నారు. పిల్లలు పుట్టి మనవాళ్ళు పుట్టి అందరూ అందరూ హ్యాపీగా ఉన్నారు.
అమ్మ, మరి మహిళా వికలాంగుల కోసం ఎలాంటి సహకారం అందిస్తారు?
డిజేబుల్డ్ ఉమెన్ వర్కింగ్గా అసలు ఉద్యోగాలే చాలా తక్కువ. అందులో ఉద్యోగం వచ్చిన వాళ్ళు, నేను ఉద్యోగం చేసేటప్పుడు గవర్నమెంట్ ఆఫీసులో ఎక్కడ ర్యాంప్స్ లేవు, అవైలబిలిటీ లేదు, యాక్సెసిబిలిటీ లేదు. అయినా కూడా మా చుట్టూ ఉన్నటువంటి కో ఎంప్లాయీస్ సహకారం కానీ, మానవతా దృక్పథంతో ఎవరితో ఇచ్చేది కానీ, ఏ విధంగా అయితే మాత్రం ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళి డిజేబుల్డ్ ఎంప్లాయీగా నేనున్నాను. బెస్ట్ ఎంప్లాయీగా రాజశేఖర్ రెడ్డి గారితో నేను అవార్డు చేసుకున్నాను 2006లో. కాబట్టి నేనంటే నేననే కాదు, క్రిపుల్డ్ ఉమెన్ ఎవరైనా సరే డిజేబుల్డ్ చాలా కష్టం. ఎందుకంటే ప్రభుత్వ ఆఫీసుల్లో చాలా సమస్యలు ఉంటాయి, లిఫ్ట్లు ఉండవు, పై అంతస్తులో ఉంటుంది, యాక్సెసిబిలిటీ ఉండదు, కమ్యూనికేషన్ ఉండదు.
అవును.
ఆ తర్వాత ఈ డిజేబిలిటీ అనేసరికల్లా పక్క వాళ్ళందరూ ఏం చేస్తారంటే, వీళ్ళు పని చేయలేదండి, వాళ్ళు కూర్చుంటున్నారు, వాళ్ళకి ఎందుకంత జీతాలు ఇస్తారు అని కూడా అనేవాళ్ళు ఉంటారు. అయినా కూడా ఒక ధైర్యం, ఒక సాహసం, ఒక మానసిక స్థిరత, ఇవన్నీ ఉండటం వల్ల నేను ఉద్యోగం చేయగలిగానేమో అనుకుంటాను. రిటైర్మెంట్ వరకు ఏ డిజేబుల్డ్ వాళ్ళు చెయ్యరు, మధ్యలోనే చాలామంది చెయ్యలేక వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా నేను 33 years full pension gain చేస్తున్నాను అనమాట. అయితే మా ప్రభుత్వాలు ఆఫీసుల్లోనే కాకుండా ఎక్కడా కూడా యాక్సెసిబిలిటీ లేదు, ఇప్పటికి కూడా లేదు, ఏ బ్యాంకుకి లేదు. ఆ డబ్బు పోయిందో ఉందో మనకు తెలియదు. అంటే నేను అడవలేను, బ్యాంకులో కడతాను, ఆ బ్యాంక్ వాడే మధ్యలో వాడు ఏం చేసినా మనకి తెలియదు కదా.
అవును,
కాబట్టి ఇలాంటి సిచ్యుయేషన్స్ చాలా ఉన్నాయి అప్పుడు, ఇప్పుడు కూడా ఉన్నాయి. కాకపోతే ఏవో కొన్ని కొన్ని మార్పులు, చిన్న చిన్న మార్పులు చేస్తున్నారు. అయితే ప్రభుత్వాలు కానీ, బ్యాంక్స్ కానీ, హోటల్స్ కానీ, ఇదే మనకి అమెరికా కానీ అక్కడ కానీ ఎక్కడైతే వేరే దేశాల్లో చక్క చక్క అనుకూలమైనటువంటి వాతావరణం, యాక్సెసిబిలిటీ ఉంటుంది, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. మనం చూస్తే ఆశ్చర్యపోతాము విదేశాల్లో, ఎందుకంటే వాళ్ళ పిల్లల్ని ఇంత క్రిపుళ్ళు విమెన్ అయినా సరే పిల్లల్ని ఎత్తుకుంటాం. ఎంత గొప్ప విషయం అది. అటుకుని మానసికంగా ఒక తల్లిగా, ఒక గృహిణిగా, ఒక ఉద్యోగినిగా, ఒక సామాజిక శాస్త్రవేత్తగా ఇన్ని పాత్రలు దివ్యాంగురాలు కూడా పోషించగలదు, పోషిస్తుంది అని నా దృక్పథం. ఎందుకంటే మానసికంగా ఎప్పుడైతే ధైర్యంగా ఉంటామో మనం ఎక్కడైనా ఏదైనా చేయగలం, చేసి తీరుతాం. అంతేగాని నేనేమీ చేయలేను అనుకుంటే ఎవ్వరు, నార్మల్ పీపుల్ కూడా ఏం చేయలేరు. అందుకే మేమేమనుకుంటున్నామంటే ఇది ఒక పూర్ కాలనీ, ఈ కాలనీలో మేము ఏం పెట్టాలి అని అనుకుంటున్నామంటే ఉమెన్కి, డిజేబుల్డ్ ఉమెన్కి ట్రైనింగ్ ఇచ్చి అందరికీ కూడా జీవనోపాధి ఏర్పాటు చేయాలి. మా సంకల్పం అదే. అందుకే నాంది ప్రస్తావన పలికాము.
మీరు రచయిత్రి అని విన్నాము, మీ రచనల గురించి చెప్తారా?
నేను దాదాపు నా 11 సంవత్సరాల వయసులోనే రచనలు చేయడం మొదలెట్టాను. చిన్న చిన్న కవితలు స్కూల్లో అవన్నీ కూడా చాలా నాకు ప్రైజులు వస్తుండేవి, డిబేటింగ్లో కూడా వస్తుండేవి. అయితే ఆ తర్వాత ఎదిగిన కొద్దీ నేను దివ్యాంగుల మీద దాదాపు ఒక 100 వ్యాసాలు రాశాను. సాయిబాబా మీద, షిర్డీ సాయిబాబా మీద కొన్ని వ్యాసాలు రాసి అచ్చు అయినాయి. తర్వాత ఒక 15 కథల దాకా మన ఆంధ్రభూమిలోను, ఆంధ్రజ్యోతిలోను, ఆల్ ఇండియా రేడియోలోను అన్నిట్లో వేసుకున్నారు. ఇకపోతే మృదంగనాదం అనే ఒక నవల రాశాను. తర్వాత జీవననాదం అని ఒకటి కూడా రాశాను నేను. అయితే జీవన రేఖలు దాని పేరు, అది కేవలం డిజేబిలిటీ మీదే రాశాను. నేను కొన్నాళ్ల పాటు మహిళ అనే మ్యాగజైన్ కూడా నడిపాను. స్వయం ప్రభ, మహిళా స్వయం ప్రభ అనే మ్యాగజైన్ నడిపాను. అందులో వివిధ మన మహిళలు అందరూ కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు నాకు రచనలు ఇచ్చారు. నేను జర్నలిస్టుని, తర్వాత రచయిత్రిని. ఇవన్నీ కూడా దైవదత్తంగా వచ్చినాయి అనుకుంటున్నాను. మా ఇంట్లో మా నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ అందరికీ కవిత్వము సంగీతం రెండు ఉన్నాయి. అందువల్ల నాకు అది వచ్చింది దైవదత్తంగా. కాబట్టి సమాజాన్ని చైతన్యపరిచేది అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా రచనలే, సాహిత్యమే అని నేను నమ్ముతున్నాను.
అమ్మ, మరి వికలాంగుల సంక్షేమానికి మీరు ఎంతగానో కృషి చేస్తున్నారు కదా, మరి ఈ సేవా కార్యక్రమాలకి దక్కిన పురస్కారాలు ఏంటి?
2006లో ఆంధ్ర వనితా మండలి ఢిల్లీ వారు అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి నాకు పురస్కారం చేశారు. ఆ తర్వాత 2007లో డాక్టర్ శ్రీనారాయణ రెడ్డి గారు చేశారు. వారి సంస్థ నుంచి ప్రత్యేకమైనటువంటి నాకు పురస్కారం లభించింది. అలాగే మన వేదుల శకుంతల గారు వాళ్ళ ఆర్గనైజేషన్ నుంచి ప్రముఖ రచయిత్రి, ఆవిడ కూడా నాకు 2009లో ఒక పురస్కారాన్ని లభించింది. ఆ తర్వాత ల్యాంకో వాళ్ళు, తర్వాత ఇంకా చాలామంది రాగమంజరి వాళ్ళు, ఇట్లా చాలా అవార్డులు నేను తీసుకోవడం జరిగింది. అయితే ఈ మధ్య రీసెంట్గా మన లక్ష్మీనారాయణ గారు కూడా ఒక అవార్డు ఇచ్చారు. ఆయన ప్రత్యేకంగా వాళ్ళ దాని గురించి బెస్ట్ సేవా రంగంలో నాకు ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే మరి కొన్ని పత్రికల్లో కొన్ని బహుమతులు ఉగాది బహుమతిగా అవార్డు ఇచ్చారు. ప్రత్యేకంగా ఉత్తమ రచయిత్రిగా అప్పుడు నేను ఎంపికయ్యాను, దానికి నాకు అవార్డు రావడం జరిగింది. అలాగే ఇక మాతృదేవోభవ సంస్థ నుంచి ఒక పురస్కారం ఇచ్చారు. అలా జాతీయ సంస్థలో జాతీయ అధ్యక్షురాలుగా నన్ను నియమించుకున్నారు, అందులో అవార్డు వచ్చింది. అలాగే అన్ని అవార్డులు దాదాపు గవర్నమెంట్ అవార్డులు కానీ ఇవి కానీ విశాఖపట్నంలో ఒక సాహితీ సంస్థ వాళ్ళు ఇచ్చారు. తర్వాత మల్లెతీగ అని విజయవాడ సంస్థ వాళ్ళు అవార్డు ఇచ్చారు. అలాగే దాదాపు ఇప్పుడు అక్కడ అవార్డులు చాలా ఉన్నాయి, అన్నీ కొన్ని గుర్తు కూడా లేవు కానీ. కాబట్టి ఇవన్నీ ఈ పురస్కారాలన్నీ దాదాపు చాలా భాగం నేను పొందాను. ఈ మధ్య డాక్టరేట్ కూడా వచ్చింది నాకు, డాక్టర్ ఉదయలక్ష్మిగా నేను వచ్చాను. కాబట్టి ఇన్ని అవార్డులని పొందడం అనేది ఒక విధమైనటువంటి అదృష్టంగా భావిస్తున్నాను. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఏంటంటే సామాజిక సేవలో తరించాలన్నది తపన నాది. ఆ తపనతోటే నేను ఒక మనోధైర్యంతో ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నా. యాక్చువల్గా నా వయసు కానీ, నాకున్నటువంటి డిజేబిలిటీ కానీ, నాకున్నటువంటి పరిస్థితులు కానీ ఇవేమీ కూడా నాకు అడ్డు వచ్చిన అతి ధైర్యంతో, ఒక మనోధైర్యంతో నేను ముందుకెడుతున్నాను. ఎందుకంటే అందరూ పల్లకి ఎక్కితే మోసేవాళ్ళు ఎవరు ప్రపంచంలో? అందుకని కొంతమంది అయినా మహానుభావులంతా ఎంతోమంది మన చరిత్రలో మనం చూసాము, ఎంతో సేవ చేసి వాళ్ళు తరించి దేశానికి మన సమాజానికి కూడా కందుకూరి వీరేశలింగం గారు లాంటి వాళ్ళ గురించి మనం చెప్పుకోవాలి, దుర్గాబాయి దేశ్ముఖ్ లాంటి వాళ్ళని చెప్పుకోవాలి. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్ళాలనే ఒక మంచి నిర్ణయంతో, మంచి దృక్పథంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాను. ఈ గమనంలో నాకు నడకలేకపోయినా ఈ సమాజ గమనంలో నాకు చక్కటి నేను పరిగెత్తాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకు నా సమాజంలో అందరూ నాకు సహకరిస్తున్నారు. నా స్నేహితులు, నా బంధువులు, నా ఆత్మీయులు అందరూ కూడా నన్ను ఎంతో ఉత్సాహపరిచి, ఎంకరేజ్మెంట్ ఇచ్చి, ఉత్తేజపరిచి ఈరోజు నన్ను ఈ స్థానంలో నిలబెట్టారు అంటే అది యొక్క లలితాదేవి యొక్క కృపా కటాక్షాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అన్నిటికంటే నా తల్లిదండ్రుల దీవెన, నేను ఏమీ నడవలేకపోయినా నన్ను ఈ విధంగా తీర్చిదిద్ది సమాజానికి నన్ను పరిచయం చేసి నన్ను ఇందులో వేసినటువంటి మా అమ్మ నాన్నగారి యొక్క వారి యొక్క రుణం నేను జన్మలో తీర్చుకోలేను.
మేమేమూ చేయలేము అని అనుకున్న వికలాంగులకి మీరిచ్చే ఆత్మస్థైర్యం ఏంటి?
ఆత్మస్థైర్యం, మనోధైర్యం ఒక మందు లాంటిది. ముఖ్యంగా దివ్యాంగులు, మామూలు స్త్రీలు కూడా ఒక చిన్న సమస్య రాగానే చచ్చిపోవాలను, లేకపోతే ఇంట్లో వాళ్ళతో పోట్లాడటము, ఇంట్లోంచి వెళ్ళిపోవటము జరుగుతుంది. అయితే అలా ఎందుకు ఉంటుంది? ఆ మానసిక స్థితి ఎందుకు వస్తుంది? బలహీనత వల్ల. కాబట్టి బలహీనత, మనస్సు బలహీన పడకూడదు. మన శరీరం బలహీన పడినా మానసికంగా బలహీన పడకూడదు ఎవరైనా కూడా. ఇక్కడ అదే జరుగుతుంది. దివ్యాంగులకి నేను ఎప్పుడు అదే చెప్తాను, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళాలి, చదువుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి. ఎప్పుడూ కూడా మన కాళ్ళ మీద ఆర్థికంగా మనం నిలబడి అప్పుడు పెళ్లి చేసుకోవాలి.
రెండు, సమాజంలో మామూలు వాళ్ళకి పెళ్ళి కానప్పుడు దివ్యాంగులకి ఎట్టా పెళ్ళి అవుతుంది? కాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైనా సరే దివ్యాంగులు ధైర్యంగా ముందంజ వేసి వాళ్ళు చదువుకొని ఏదో ఒక జీవనోపాధి చేసుకొని అప్పుడు పెళ్లి చేసుకోవాలి. అప్పుడు పెళ్లి చేసుకోవాలి. నేను పెళ్లి చేసుకున్నా, నాకు పెళ్ళయింది. మా వారు ఒక లైట్ మెంటల్లీ రిటార్టెడ్. నన్ను అందరూ అడిగారు, మీరు ఆయన పెళ్లి చేసుకుంటున్నారు కదా, మీకు ఏంటి మరి, ఆయనకేమో ఎంఆర్, మీరేమో డిజేబుల్డ్, ఎలా కాపురం చేస్తారు అని. నేను చెప్పాను, ఆయనకి నేను మెంటల్ సపోర్ట్, ఆయన నాకు ఫిజికల్ సపోర్ట్,
వావ్,
అంతే కదా.
అంతే అంతే.
అలా మేమిద్దరం మా జీవితంలో చాలా హ్యాపీగా నేను 30 సంవత్సరాలు సంసారం చేశాను. ఇప్పుడు మా వారు పోయారు అనుకోండి, అయినా కూడా నేను చక్కగా ఉన్నాను. నన్ను చూసి తర్వాత చాలామంది దివ్యాంగులు వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. దివ్యాంగులు ఎవరు నిరాశపడాల్సిన అవసరం లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడి మనం ముందుకెళ్ళి మనం అన్నీ చేసుకోవాలి. అందుకే ప్రభుత్వాలన్నీ కూడా ఏం చెయ్యాలంటే, ఒక దివ్యాంగుడిని పెళ్లి చేసుకుంటే ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామనంటే తప్పకుండా బోల్డ్ పెళ్ళిళ్ళు జరుగుతాయి. అప్పుడు ఒకరికొకరు సపోర్ట్ ఉంటారు. One shot two birds. ఒక మగవాడికి ఉద్యోగం వస్తుంది, ఒక ఆడపిల్లకి లైఫ్ సెట్ పడుతుంది, అంతే కదా.
అవును, అంతే.
ఇలాంటి నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకోవాలి, సంస్థలు తీసుకోవాలి, మనకై మనం కూడా తీసుకోవాలి. నేను ఇలా ఉన్నాను, నన్ను ఎవరో ఏదో అంటున్నారు, నేను నడవకపోతే ఏదో అనుకుంటున్నారు, ఏదో సిగ్గుపడటం, మన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది కొంతమంది. అమ్మో నేను నడుస్తుంటే వాళ్ళు చూస్తున్నారేమో, నేను చేస్తే ఇట్టా ఉంటుందేమో, నన్ను చూసి నవ్వుతున్నారేమో అని. దేవుడిచ్చిన ఆయుస్సును పొంది యొక్క వికలాంగులందరూ కూడా మనోధైర్యంతో ముందుకుండి అందరూ తమ తమ యొక్క శక్తిని ప్రపంచానికి తెలియజేసుకోవాలి. అది నా ఉద్దేశం.
అమ్మా, మరి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి ఇంకా?
అయితే ఇప్పుడు నా ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే, దివ్యాంగులని ఎవరు చూస్తారు? చాలామంది ఎవరు చూడటం లేదు దివ్యాంగులు. అందుకని దివ్యాంగుల వృద్ధాశ్రమం పెట్టి దివ్యాంగుల జీవనోపాధికి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు సంపాదించుకునే, అంటే మోడీ గారు చెప్పినట్టు మనం అందరినీ బాగు చేయలేం, అందరినీ సంతోషపరచలేం. కానీ నా పరిధిలో నే చేయగలిగిన దానిలో కొంతవరకైనా సరే చేద్దామని ఒక దృక్పథం పెట్టుకున్నాను. అలాగే రెండో విషయం, ఇక్కడ రామలింగేశ్వర కాలనీలో దివ్యాంగులకు వీలుగా ర్యాంప్స్ కట్టి వాళ్ళు లోపలికెళ్ళి దేవుణ్ణి దర్శించుకునే విధంగా త్వరలోనే గుడి నిర్మాణాన్ని ప్రారంభించాలి. ఇది నా కోరిక. ఏ దేవాలయాలకు వెళ్ళినా ఇక్కడ సరి అయినటువంటి సానుకూలమైనటువంటి యాక్సెసిబిలిటీ ఉండదు. అప్పుడు నేను అనుకున్నాను, ఎప్పటికైనా సరే మనమే పెట్టి ఒక గుడి కట్టించి చిన్నగా దివ్యాంగులకి ర్యాంప్స్ పెట్టి డైరెక్ట్గా దేవుణ్ణి చూసుకునే విధంగా వాళ్ళు ఉండాలి.
గ్రేట్ అండి, గ్రేట్.
అది నా మహత్తర ఆశయం, అది కోరిక. నాకు ఆ కోరిక నెరవేర్చాలని భగవంతుడిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఖరిగా నేను చెప్పేది ఏంటంటే, అర్ధరాత్రి వచ్చి తలుపు తట్టినా నాకు శక్తిని ఇస్తే దివ్యాంగులు ఎవరు వచ్చినా వాళ్ళకి అన్నదానం చేయాలి. అదే నా కోరిక. అంతకంటే ఇంకా నాకు కోరిక లేదు.
చాలా సంతోషం అమ్మా. నిజంగా ఆత్మస్థైర్యంతో పట్టుదలతో ముందుకెళితే వైకల్యం ఓడుతుంది, అలాగే విజయం సొంతం అవుతుంది అన్న దానికి మీరే నిదర్శనం అనే చెప్పాలి. అలాగే మీ ఆశయాలన్నీ విజయవంతంగా పూర్తి కావాలని vanitha tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
చూశారు కదండి, ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.